హలో హాయ్ నమస్తే, నేను మీ Vedant. Welcome to Vedhaan Media. Recent గా రోడ్డు ప్రమాదంలో Serial actress పవిత్ర జయరామ్ మరణించారని అందరికీ తెలుసు. మరి తన హస్బెండ్ చందు Chandrakanth కూడా రోడ్డు ప్రమాదంలో కారులోనే ఉన్నాడని మరియు తన చనిపోవడానికి కారణం అంబులెన్స్ లేట్గా రావడమని ప్రముఖ ఇంటర్వ్యూస్లో చెప్పాడు. ఇదంతా ఇలా ఉండగా పవిత్ర చనిపోయినప్పటి నుండి Chandrakanth శోక సముద్రంలో ఉన్నట్టు తెలుస్తుంది. ప్రముఖ ఇంటర్వ్యూస్లో తను లేకుండా నేను ఉండలేనని, తను ఇంకా నాతోనే ఉందని, పవిత్ర బ్రతికిరా అని ఏడుస్తూ చెప్పాడు. మరి ఈరోజు ఏ ఇంట్లో అయితే పవిత్ర ఉండేవారో అదే ఇంట్లో ఆత్మహత్య చేసుకొని చనిపోవడం నిజంగా విశేషం. జరిగిన ప్రమాదంలో Chandrakanth తన తలకు గట్టిగా గాయమైనట్టు ఇంటర్వ్యూలో చెప్పాడు. మతిమరుపు వస్తుందని, పవిత్ర ఇంకా నాతోనే ఉందని ఏడుస్తూ చెప్పుకొచ్చాడు. కానీ ఈరోజు ఏం జరిగిందో ఏంటో, అదే ఇంట్లో ఆత్మహత్య చేసుకొని చనిపోవడం అభిమానులు నమ్మలేకపోతున్నారు. పవిత్ర నివాసంలోనే Chandrakanth బెడ్రూమ్లో ఉరివేసుకొని చనిపోవడం బాధాకరమైన విషయం. పవిత్ర మృతి నుండి కోలుకోలేని ఇంటి సభ్యులు, తోటి నటులు, అభిమానులు ఇప్పుడు Chandrakanth కూడా మృతి చెందారని తెలిసి షాక్కి గురవుతున్నారు. పవిత్ర మరియు Chandrakanth Bengaluru నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ రిలేషన్ గురించి చెప్పాలనుకున్నారు. ఇంతలోనే పవిత్ర జయరామ్ మృతి చెందడం, తన మరణ వార్త తట్టుకోలేక Chandrakanth ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం. పవిత్ర జయరామ్ పిల్లలకు Chandrakanth అండగా ఉంటారని అందరూ అనుకున్నారు. కానీ ఆయన వాళ్ళని వదిలేసి వెళ్లిపోయారు. తన కుటుంబ సభ్యులు పవిత్ర జయరామ్ ఇంటికి చేరుకున్నారు. పవిత్ర జయరామ్ కు ఇదివరకే పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. తనకు పదహారు ఏట పెళ్ళవ్వగా ఇద్దరు పిల్లలు పుట్టిన తరువాత ఆమె భర్తతో విడిపోయారు. ఆ తరువాత చాలా కష్టాలు పడుతూ సీరియల్ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక విషయానికొస్తే Chandrakanth కి కూడా భార్య, ఇద్దరు పిల్లలున్నారు. Chandrakanth పలు సీరియల్స్ లో నటించారు. ఒక సినిమా సైన్ చేయడం కోసం పవిత్ర జయరామ్ Chandrakanth Bengaluru వెళ్ళినట్టుగా తెలుస్తోంది. రిటర్న్ వచ్చే సమయంలో ప్రమాదానికి గురవ్వడం, ప్రమాదంలో Chandrakanth కి గాయాలయ్యాయని, అది చూసిన పవిత్ర హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందని Chandrakanth చెప్పుకొచ్చాడు. వారం కూడా గడిచిందో లేదో Chandrakanth కూడా ఉరి వేసుకొని చనిపోవడం విశేషం.